వీధి కుక్కలు వేట కుక్కలవుతున్నాయి. రక్తానికి మరిగినట్టుగా మనుషులపై దాడి చేస్తున్నాయి. పసివాళ్ల ప్రాణాలకు భరోసా లేకుండా పోతోంది. నగర అభివృద్ధిలో సవాల్గా మారిన ఈ కుక్కల బెడదపై తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది.
పెంపుడు జంతువులు కాదు, అవి చంపుడు జంతువులు. గల్లీ గల్లీలో తిష్టవేసి గాండ్రిస్తున్న ఈ కుక్కలు పసిపిల్లల పాలిట కిల్లర్ డాగ్స్ గా మారుతున్నాయి. రక్తానికి మరిగినట్లుగా మనుషులపై దాడి చేసి తీవ్రంగా కరుస్తున్నాయి. ఈ కుక్కల బెడదతో వీధుల్లోకి రావాలంటేనే జనం బెంబేలెత్తిపోతున్నారు. కుక్కల దాడులకు సంబంధించి సీసీటీవీలో రికార్డైన దృశ్యాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతోంది. కనిపించిన వారిని కనిపించినట్టుగా కరుస్తూ వీధుల్లో బీభత్సం క్రియేట్ చేస్తున్న ఈ కుక్కల దాడులపై తెలంగాణ అసెంబ్లీలో చర్చ జరిగింది. ఈ ఏడాది కుక్కల దాడిలో పదిహేను మంది చనిపోయారని ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు ఆందోళన వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరమే పదిహేను మంది కుక్కల దాడిలో చనిపోయారు. ఈ సంవత్సరం బ్లూ క్రాస్ వాళ్ళు ఎఫెక్టివ్ వ్యాక్సినేషన్ కానివ్వండి, స్టెరిలైజేషన్ కానివ్వండి చేయడానికి వాళ్ళకు నిధుల లేమి కూడా ఉన్నది. కాబట్టి వాళ్ళు ఎఫెక్టివ్గా పనిచేయలేమని వాళ్ళు నెత్తినోరు మొత్తుకుంటున్నారు. కాబట్టి దీనికి పరిష్కారం చూపించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉన్నది. This this should be our priority అధ్యక్ష. తప్పకుండా ఈ కుక్కల దాడుల నుంచి పిల్లల్ని, వృద్ధుల్ని అందరినీ కాపాడుకోవాల్సిన అవసరం మనకుంది అని తెలియజేస్తున్నా.
దీనిపై స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కుక్కల దాడులకు నివారణ చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కమిటీని కూడా వేశామని, ఎన్జీఓలతో కలిసి పనిచేస్తున్నామన్నారు ప్రభాకర్.
డాగ్స్కు సంబంధించి కూడా డెబ్బై ఐదు శాతం స్టెరిలైజేషన్ జరిగింది. ఎందుకంటే మేము చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. దాని తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా జరిగిన సంఘటనల మీద స్పందించి మాట్లాడితే మొన్ననే మొట్టమొదటిసారి ఏబీసీ కమిటీని సమావేశం వేసి దానికి ఒక కార్యనిర్వాహకంగా తీసుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఎన్జిఓలతో కలిసి యానిమల్ బర్త్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అదేవిధంగా వారు అంటా ఉన్నారు లేవని సరి అయినటువంటి యాంటీ రాబీస్ వ్యాక్సిన్లు కూడా సదుపాయాలు హాస్పిటల్లో ఉన్నాయి అధ్యక్ష.
మరోవైపు వీధి కుక్కల బెడదపై హైకోర్టులో విచారణ జరిగింది. హెల్ప్ లైన్ నెంబర్ ఏర్పాటు చేయాలని ఆదేశించింది. నగర శివార్లలో రీహాబిటేషన్ సెంటర్ పెట్టాలని సూచించింది. కుక్కల దాడుల నివారణకు చర్యలు తీసుకుంటున్నామని జీహెచ్ఎంసీ తెలిపింది. పదకొండు అంశాలపై నివేదికను కోర్టుకు సమర్పించింది. మరోసారి కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది హైకోర్టు. మొత్తంగా రోజు రోజుకు పెరుగుతున్న కుక్కల బెడదతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. వీధి కుక్కల నుంచి రక్షించాలని మొరపెట్టుకుంటున్నారు.